హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పొనగంటి కూర చేస్తున్నానండి. ఎలా చేయాలో చూపిస్తా. పొనగంటి కూర గిల్లి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు తాలింపు వేద్దాం. ఒక స్పూన్ జీలకర్ర వేసానండి. ఒక ఆనియన్ మగ్గించుకున్నాం. కంటికి ఎంతో మేలు చేసే పొనగంటి కూర అండి. కంటికే కాదు, బోన్స్ కూడా చాలా మంచిది. ఐరన్, కాల్షియం చాలా ఉంటాయండి ఇందులో. ఒకసారి ఫ్రై చూద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పూన్ పసుపు, తర్వాత ఆకును వేసుకుందాం. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, 2 స్పూన్ల కారం, ఒక స్పూన్ సాల్ట్. మిక్సీ పట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆకుకూరలో ఉన్న వాటర్ మొత్తం ఫామ్ అవుతుంది, కుక్ అయిపోతుంది. చూడండి, పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పొడి ఇందులో వేద్దాం. పొనగంటి కూర రెడీ అయిపోయిందండి. కంటికి ఎంతో మేలు చేసే పొనగంటి కూర రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.